అందరికీ నమస్కారం అండి. తెలుగుదేశం పార్టీ తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మరో వివాదంలో ఇరుక్కున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో ఒక వివాద కారణంగా వార్తలు నిలుస్తున్నారు ఆయన కొలికపూడి శ్రీనివాసరావు గారు. మరి సొంత ప్రభుత్వం పైన చాలాసార్లు విమర్శలు చేసి టీడీపీ అధిష్టానానికి టార్గెట్ అయ్యారు ఆయన. మరి పలుసార్లు సీఎం చంద్రబాబు నాయుడు అతనికి వార్నింగ్ ఇచ్చినప్పటికీ కొలికపూడి శ్రీనివాసరావు తన రూట్ మార్చడం లేదు, అదే ప్రవర్తనతో కొనసాగుతున్నాడు. మరి మరి నిత్యం వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతున్న కొలికపూడి శ్రీనివాసరావు తాజాగా ఓ అమ్మాయితోటి అడ్డంగా బుక్కాడు. అది కూడా తన కార్యాలయానికి వచ్చిన ఓ లేడీతో సాన్నిహిత్యంగా కొలికపూడి శ్రీనివాసరావు ఉన్న ఫోటో ఒకటి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆమెను హగ్ చేసుకొని కొలికపూడి శ్రీనివాసరావు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ఫోటోలు టీడీపీ సోషల్ మీడియానే వైరల్ చేసి వెంటనే టీడీపీ నుంచి అతన్ని సస్పెండ్ చేయాలని పోస్టులు పెట్టిస్తున్నారు. అయితే ఇది రియల్ ఫోటోనా లేక కావాలనే టీడీపీ అతన్ని టార్గెట్ చేసి బయటకు పంపించేందుకు ఏమైనా కుట్ర చేస్తుందా, లేక సరికొత్త చర్చ మొదలైందా? ఈ ఫోటోపై ఇప్పటి వరకు కొలికపూడి శ్రీనివాసరావు స్పందించలేదు. మరి అటు ఈ వివాదం చంద్రబాబు దాకా వెళ్ళినట్టు తెలుస్తోంది కూడా. మరి ఏ క్షణమైనా వేటు పడే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. కాగా ఇప్పటికే తెలుగుదేశం పార్టీపై చాలా ఆరోపణలు చేశారు. Vijayawada M P Kesineni Siva T D P M L A ticket ఇప్పించేందుకు డబ్బులు ఇచ్చారు, తీసుకున్నారని ఆరోపించారు కూడా అప్పట్లో. మరి తీసుకున్నారని బాంబు పేల్చారు కొలికపూడి శ్రీనివాసరావు అప్పట్లో. మరి అలాంటప్పుడు ఈయన మీద ఈ పార్టీకే మరి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. కానీ చంద్రబాబు నాయుడు క్షమించడం వల్ల ఇప్పుడు దాకా నడిచారు. కానీ ఈ ఫోటో మరి రియల్ ఫేకో తెలియదు. కానీ మొత్తం మీద అయితే ఫోటో టీడీపీ సోషల్ మీడియాలోనే ఇది వైరల్ అవుతుంది. మరి ఇది ఒకవేళ రియల్గా అనిపిస్తే కనుక కంపల్సరీ చంద్రబాబు నాయుడు గారు ఆయన డిస్మిస్ చేస్తారు పార్టీ నుంచి, పార్టీ నుంచి అవుట్ అయిపోతాడు. చూసారు కదా, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.